శ్రీమన్మహాభారతము 34వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండవ అధ్యాయము పర్వ సంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, 10వ పర్వమైనటువంటి సౌప్తిక పర్వములో ఏమేమి చెప్పబడి ఉన్నాయో సంగ్రహంగా చెబుతున్నాను మీకు. ఇందులో ఆదమరచి నిద్రపోతూ ఉండేటటువంటి దృష్టద్యుమ్నాది పాంచాలులను, ఉపపాండవులను అశ్వత్థామ, కృప, కృతవర్మలు చంపేశారు. అయితే కృష్ణుని వలన పాండవులు, సాత్యకి మాత్రం తప్పించుకున్నారు, మిగిలిన వారంతా చనిపోయారు. అప్పుడు దృష్టద్యుమ్నుడి సారథి వెళ్ళి ఈ విషయం పాండవులకు చెప్పాడు. ద్రౌపది చాలా దుఃఖించింది. ద్రౌపది నిరాహార దీక్ష చేసింది. ఇక భీముడు వెంటనే ద్రౌపదికి ప్రియము కలిగించటం కోసమని గద పట్టుకొని అశ్వత్థామను వెంటాడాడు. భీముని మీద భయముతో అశ్వత్థామ కోపముతో అపాండవమగుగాక అని అస్త్రప్రయోగాన్ని చేశాడు. అప్పటికీ కృష్ణుడు వద్దు అని వారించినా కూడా అశ్వత్థామ వినలేదు. కానీ అర్జునుడు ఆ అశ్వత్థామ అస్త్రాన్ని మరో అస్త్రముతో శమింపచేశాడు. ఇక ఈ ద్రోణాచార్యుల వారి కొడుకు అశ్వత్థామ యొక్క ద్రోహబుద్ధిని గమనించినటువంటి వ్యాసుడు అశ్వత్థామను శపించాడు. అశ్వత్థామ మళ్ళీ వ్యాసుడిని శపించాడు. ఈ విషయాలన్నీ సౌప్తికము అనేటటువంటి 10వ పర్వములో చెప్పబడి ఉన్నాయి. ఇందులో 18 అధ్యాయాలు, 870 శ్లోకాలు ఉన్నాయి. ఓ మహర్షులారా, ఇక 11వ పర్వం స్త్రీ పర్వం. ఇందులో ధృతరాష్ట్రుడు భీముడిని చంపాలి అని అనుకోవటం. అయితే కృష్ణుడేమో కృష్ణోపనీతాం యత్రాసౌ ఆయసీం ప్రతిమాం దృఢాం, కృష్ణుడు ఇనుప భీముడిని ధృతరాష్ట్రుని ముందు ఉంచటం. దానిని ధృతరాష్ట్రో బభంజః, ధృతరాష్ట్రుడు పిండి పిండిగా చేయటం. ఇక ఆ తర్వాత శోకములో ఉన్నటువంటి ధృతరాష్ట్రుడికి విదురుడు మోక్షధర్మాలను ఉపదేశం చేస్తూ ఓదార్చటం. ధృతరాష్ట్రుడు చనిపోయిన వారి కోసమని విలపించటం.
అతి కరుణంగా వీరపత్నులందరూ విలపిస్తూ ఉండటం, గాంధారి ధృతరాష్ట్రుల క్రోధము ఆవేశము, ఇవన్నీ ఈ 11వ స్త్రీ పర్వములో చెప్పబడి ఉన్నాయి. ఓ మహర్షులారా, అంతేకాకుండా చనిపోయినటువంటి కౌరవ వీరులను, కొడుకులను, తండ్రులను రణభూమిలో చూడటం, పుత్రులు పౌత్రులు చనిపోయి దుఃఖించేటటువంటి గాంధారికి కృష్ణుడు క్రోధాన్ని ఉపశమింపచేయటం, చనిపోయిన వారి శరీరాలకు శాస్త్రోక్తముగా ధృతరాష్ట్రుడు దహనక్రియలు చేయటం, కుంతీదేవి తనకు రహస్యముగా పుట్టినటువంటి కర్ణుడి జన్మను గురించి చెప్పటం, ఇట్లా ఈ విషయాలన్నీ 11వ పర్వము స్త్రీ పర్వములో చెప్పబడి ఉన్నాయి. ఈ పర్వములో 27 అధ్యాయాలు, 775 శ్లోకాలు ఉన్నాయి అంటూ సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుడి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి భగవద్గీత 18వ అధ్యాయము ద్వారా మనందరినీ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. స్వామికి మనమంతా కలిసి తప్పకుండా చేస్తామని ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.